శ్రీకాకుళంకి సంబంధించి ధర్మాన ప్రసాదరావు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్లో రెవెన్యూ మంత్రిగా ఉన్నారు. సీనియర్ పొలిటీషియన్ ధర్మాన ప్రసాదరావు తిరిగి శ్రీకాకుళం సిట్టింగ్ స్థానం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రంగంలో దిగబోతున్నారు. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు రంగంలో దిగబోతున్నారో ఒకసారి చూద్దాం. తెలుగుదేశం పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి ప్రస్తుతం ఆమె పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆమె దాదాపు ఫ్రంట్ రన్నర్గా ఉన్నారు. అయితే ఒకవేళ అభ్యర్థిత్వాన్ని మార్చాలనుకుంటే గొండు శంకర్ సర్పంచుల సంఘం అధ్యక్షుడిగా ఉన్నారు. ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీలో చురుగ్గా పనిచేస్తున్నారు. గొండు శంకర్ కూడా తన ప్రయత్నాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. వీళ్ళిద్దరిలో ఒకరు ధర్మాన ప్రసాదరావును ఢీకొట్టే అవకాశం కనిపిస్తోంది. మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం గుండా లక్ష్మీదేవి మాజీ ఎమ్మెల్యేకే ఎక్కువగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వం ఖరారయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. నెక్స్ట్ చూద్దాం ఆమదాల వలస. మనం ఇందాకలే చెప్పాం శ్రీకాకుళంలో టెక్కలి ఎంత హాట్ సీటో ఆమదాల వలస అంతే హాట్ సీటు. ఎందుకంటే ఇక్కడ రెండు రాజకీయ పార్టీల నేతలు నువ్వా నేనా అన్నట్టుగా ఉంటుంది. అలాగే ఆ పార్టీ క్యాడర్ కూడా ఫీల్డ్ లెవెల్లో నువ్వా నేనా అన్నట్టుగానే రాజకీయాలు నడిపే వాతావరణం. ఎప్పుడు కూడా ఇక్కడ పరిణామాలు హాట్ హాట్గానే ఉంటాయి. మనకి ఇక్కడ చూస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ తమ్మినేని సీతారాం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి శాసనసభ్యుడిగా ఉన్నారు. ఆయన కూడా ఎంపీగా వెళ్తారని ప్రచారం జరిగినా ఆయన ఆసక్తి చూపలేదన్నది కొందరు చెబుతున్న మాట. అయితే ఈసారి తమ్మినేని సీతారాంతో పాటు చింతాడ రవికుమార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, ఆయన కూడా కొంత ప్రయత్నం చేస్తున్నారు. అలాగే సువ్వారి గాంధీ ఈయన కూడా కొంత ప్రయత్నాలు చేస్తున్న వాతావరణం కనిపిస్తోంది. ఎందుకంటే ఆమదాల వలసకు సంబంధించి ఇక్కడ కళింగ సామాజిక వర్గం ఎక్కువ, వాళ్ళ ఓట్లు ఎక్కువ, వాళ్ళ ప్రాబల్యం ఎక్కువ. తమ్మినేని సీతారాం, చింతాడ రవికుమార్, సువ్వారి గాంధీ ముగ్గురు కూడా కళింగ సామాజిక వర్గానికి చెందిన నేతలు. అంటే కళింగ సామాజిక వర్గానికి తప్పించి వేరొకరికి సీటు ఇవ్వలేనంత పరిస్థితి ఆమదాల వలస నియోజకవర్గంలో మనకుంది. ఈ నేపథ్యంలో దాదాపు స్పీకర్ని పక్కకు తప్పించకపోవచ్చన్న ప్రచారమే జరుగుతోంది. కానీ చింతాడ రవికుమార్, సువ్వారి గాంధీ కూడా హైకమాండ్ పైన ఆశలు పెట్టుకున్నారు. ఎందుకంటే మార్పులు చేర్పుల భాగంగా అనూహ్య నిర్ణయాలు పార్టీ హైకమాండ్ తీసుకుంటుంది కాబట్టి అవకాశం దక్కొచ్చేమో అంటూ వాళ్ళ స్థాయిలో వాళ్ళు ప్రయత్నాలు చేసుకుంటున్న వాతావరణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తోంది. ఇక తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే మనకు తెలుసు ఇక్కడ ఎలాంటి పోటీ లేదు. గన్ షాట్గా కూన రవికుమార్ మాజీ విప్పు, ఒక రకంగా తెలుగుదేశం పార్టీలో ఫైర్ బ్రాండ్ నేతగా కోన రవికుమార్కు పేరుంది. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే తమ్మినేని సీతారాంకు సోయానా మేనల్లుడే కూన రవికుమార్. కానీ నువ్వా నేను అన్నట్టుగా ఇద్దరు రాజకీయం నడిపే పరిస్థితి ఆమదాలవలస నియోజకవర్గంలో ఉంటుంది. ఈసారి టీడీపీ అభ్యర్థిగా తిరిగి కూన రవికుమార్ ఈసారి రంగంలో దిగబోతున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తన మేనమామైన తమ్మినేని సీతారాం రంగంలో దిగుతారా? నేను ఇందాకలా ప్రస్తావించినట్టు సువ్వారి గాంధీ కానీ చింతాడ రవికుమార్ కానీ వీళ్ళిద్దరిలో ఒకరు ఏమైనా అనూహ్యంగా రాబోతున్నారా? మనం వేచి చూడాల్సిన పరిస్థితి. నెక్స్ట్ ఎచ్చెర్లకు సంబంధించి మనం చూస్తే గొర్లె కిరణ్ కుమార్ ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నారు. మనం ఎందుకంటే ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికగా మాట్లాడుతున్నాం. జిల్లాల విభజన జరిగిన తర్వాత ఈ నియోజకవర్గాలు కొన్ని అటు ఇటు వేరు వేరు జిల్లాల్లోకి వెళ్ళాయి. కానీ ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికగా మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పరంగా మనం తీసుకునేటప్పుడు గొర్లె కిరణ్ కుమార్ ఎచ్చెర్ల నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఇక్కడ 2-3 పేర్లు వినిపిస్తున్నాయి. గొర్లె కిరణ్ కుమార్కి సంబంధించి పార్టీకి సంబంధించిన ద్వితీయ శ్రేణి అంటే ద్వితీయ వర్గం సెకండ్ లేయర్ క్యాడర్ కొంత వ్యతిరేకంగా ఉన్న వాతావరణం, వ్యతిరేకంగా సమావేశాలు పెట్టుకున్న వాతావరణం, సర్వేలు కూడా ప్రతికూలంగా ఉన్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కొంత ఆలోచనలో పడినట్టుగా మనకున్న సమాచారం. మరి గొర్లె కిరణ్ కుమార్ అభ్యర్థిత్వాన్ని మారుస్తారా లేదంటే తిరిగి అధిష్టానం ఆశీస్సులతో నిలబెట్టుకుంటారా అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి. అయితే ఇక్కడ బెల్లాన చంద్రశేఖర్ ప్రస్తుతం విజయనగరం ఎంపీగా ఉన్నారు. ఆయన కూడా కొంత పేరు పరిశీలనలో ఉంది ఎచ్చెర్ల శాసనసభ స్థానానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. అలాగే మజ్జి శ్రీనివాసరావు ప్రస్తుతం జడ్పీ చైర్మన్గా ఉన్నారు. బొత్స సత్యనారాయణకు స్వయాన మేనల్లుడు, చిన్న శ్రీను అని పిలుస్తారు మజ్జి శ్రీనివాసరావు కూడా ఇక్కడ ఎచ్చెర్ల నుంచి బరిలో ఉండే అవకాశం ఉందంటున్నారు. కానీ ఇక్కడ ఒక చిన్న ఇష్యూ ఏంటంటే మజ్జి శ్రీనివాసరావును విజయనగరం ఎంపీ అభ్యర్థిగా కూడా పంపే సూచనలు ఉన్నాయంటున్నారు. ఒకవేళ అదే జరిగితే మజ్జి శ్రీనివాసరావు ఎచ్చెర్ల నుంచి పోటీ చేసే అవకాశం ఉండదు. అప్పుడు బెల్లాన చంద్రశేఖర్ లేదా సిట్టింగ్ ఎమ్మెల్యేగా గొర్లె కిరణ్ కుమార్ మధ్య ఎవరికి అవకాశం దక్కుతుందో మనం వేచి చూడాలి. ఇక తెలుగుదేశం పార్టీ విషయం చూద్దాం. ఎచ్చెర్లకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నుంచి మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు చాలా సీనియర్ పొలిటీషియన్. ఆయన ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా దాదాపు ఖాయమయ్యే అవకాశం కనిపిస్తోంది. అలాగే కలిశెట్టి అప్పలనాయుడుకి సంబంధించి మనం చూస్తే ఈయన అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నారు. అలాగే ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న శిక్షణా శిబిరాలకు బాధ్యుడిగా ప్రస్తుతం ఆయన పనిచేస్తున్నారు కలిశెట్టి అప్పలనాయుడు. అయితే కలిశెట్టి అప్పలనాయుడు కూడా ఎన్నో రోజుల నుంచి టికెట్ ఆశిస్తున్న వాతావరణం ఉంది. ఇక్కడ కలిశెట్టి అప్పలనాయుడుకు ఒక ఛాన్స్ ఉంది. ఆ ఛాన్స్ ఏంటంటే కిమిడి కళా వెంకట్రావు విజయనగరం ఎంపీ అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా కూడా బరిలో దిగే అవకాశం ఉందన్న చర్చ ఆ జిల్లాలో బలంగా సాగుతోంది. ఎందుకంటే విజయనగరం ఎంపీ స్థానానికి ప్రస్తుతం పోటీ చేయడానికి సీనియర్ నేత, మాజీ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు ఆసక్తి చూపడం లేదంటున్నారు. పైపెచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బొత్స సత్యనారాయణ లేదంటే మజ్జి శ్రీనివాసరావు అంటే తూర్పు కాపు సమాజ వర్గానికి చెందిన నేతలే అభ్యర్థులుగా రాబోతున్నారనేది దాదాపు అక్కడ స్పష్టమైపోయిన వాతావరణం కనిపిస్తోంది. ఇలాంటి నేపథ్యంలో అదే సమాజ వర్గానికి చెందిన సీనియర్ నేత కిమిడి కళా వెంకట్రావును రంగంలో దించాలని చంద్రబాబు యోచిస్తున్నారు. ఒకవేళ అదే కనుక జరిగితే కలిశెట్టి అప్పలనాయుడుకు ఎచ్చెర్ల స్థానం నుంచి పోటీ చేయడం విషయంలో తెలుగుదేశం పార్టీ టికెట్ దాదాపు కన్ఫర్మ్ కానట్టే. ఒకవేళ అది జరగకపోతే కిమిడి కళా వెంకట్రావును కాదని కలిశెట్టి అప్పలనాయుడుకు టికెట్ ఇచ్చే పరిస్థితి లేదనేది పార్టీ వర్గాల మాట.
నెక్స్ట్ చూద్దాం రాజాం. రాజాంకి సంబంధించి మనం మాట్లాడుకోవాలి. యాక్చువల్గా ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే కంబాల జోగులు. ఇక్కడ నుంచి 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాయకరావుపేట నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా కంబాల జోగులను స్థానచలనం కల్పించింది. ఇక్కడ డాక్టర్ తలే రాజేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొత్త ఇన్ఛార్జ్. తలే రాజేష్ కోసం చెప్పుకోవాలంటే మాజీ ఎమ్మెల్యే తలే భద్రయ్య తనయుడు, ఆయన ప్రస్తుతం రాజాంలోనే ఆయన ప్రాక్టీస్ చేస్తున్నారు, చిన్న హాస్పిటల్ ఒకటి పెట్టుకుని. తలే రాజేష్ ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాజాం నుంచి బరిలో ఉండబోతున్నారు. ఇది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. అలాగే మాజీ మంత్రి కొండ్రు మురళీమోహన్ గత ఎన్నికల్లో ఓడిపోయారు, తిరిగి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రంగంలో ఉండబోతున్నారు. ఇక్కడ కొండ్రు మురళీమోహన్ కాదని ఎవరికి టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. దాదాపు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విషయంలో హైకమాండ్ చాలా క్లియర్గా ఉంది. కొండ్రు మురళీమోహన్, తలే రాజేష్ల మధ్య ఈసారి పోటీ జరగబోతోంది. నెక్స్ట్ చూద్దాం పాలకొండ. పాలకొండ అంటే జిల్లాల విభజన తర్వాత పాలకొండ పార్వతీపురం మన్యం జిల్లాలో వెళ్ళినప్పటికీ మనం ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన మాట్లాడుతున్నాం కాబట్టి విశ్వాసరాయ కళావతి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నారు. దాదాపు ఆమెకు టికెట్ ఖాయం అంటున్నారు. ఎందుకంటే ఆమె స్థాయిలో ఇంకా గట్టిగా తెలుగుదేశం పార్టీకో లేదంటే నియోజకవర్గంలో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపించే దిశగా బలమైన అభ్యర్థులు కనిపించడం లేదు. విశ్వాసరాయ కళావతికి సంబంధించి కొంత వ్యతిరేకత లేకపోవటం, విశ్వాసరాయ కళావతి తండ్రి గతంలో అటు డీలిమిటేషన్కి ముందు పార్వతీపురం ఎంపీగా పనిచేసిన అనుభవం ఉన్న వాతావరణం కూడా ఉంది. అలాగే వివాద రహిత నేతగా విశ్వాసరాయ కళావతికి పేరుంది. ఈ నేపథ్యంలో విశ్వాసరాయ కళావతి దాదాపు పాలకొండ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఈసారి బరిలో దిగడం ఖాయంగా కనిపిస్తోంది. బట్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి మనం చూద్దాం, ఇక్కడ ఒక చిన్న కాంపిటీషన్ అయితే కనిపిస్తోంది. నిమ్మక జయకృష్ణ ప్రస్తుతం పాలకొండకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నిమ్మక జయకృష్ణ వ్యవహరిస్తున్నారు. నిమ్మక జయకృష్ణ ఎవరంటే కొత్తూరు మాజీ శాసనసభ్యుడు నిమ్మక గోపాలరావు తనయుడు. ఈయన దాదాపు టికెట్ కన్ఫర్మ్ అంటున్నారు. అయితే గిరిజనుల వర్గానికి చెందిన పడాల భూదేవి, ఆమె పేరు కూడా కొంత పాలకొండ నియోజకవర్గంకి వినిపిస్తుంది. ఎందుకంటే పాలకొండ నియోజకవర్గం అనేది ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం. నిమ్మక జయకృష్ణ లేదా పడాల భూదేవుల్లో ఒకరు అభ్యర్థిత్వం ఖరారయ్యే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఖచ్చితంగా కొంత మహిళలకు కూడా ఈసారి ఛాన్స్ ఇవ్వాలనుకుంటే మాత్రం పడాల భూదేవి కూడా కొంత ఫ్రంట్ రన్నర్గానే ఉన్నారు. కానీ నాకు టికెట్ దాదాపు కన్ఫర్మ్ అన్న అంటూ చాలా నమ్మకంతో ఉన్నారు నిమ్మక జయకృష్ణ. టికెట్ తనకే రాబోతుందంటే ఇప్పటికే నియోజకవర్గంలో తన స్థాయిలో ఆయన విస్తృతంగా పర్యటనలు కూడా చేస్తున్న వాతావరణం మనకి పాలకొండ నియోజకవర్గంలో కనిపిస్తోంది. ఓవరాల్గా ఇది ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ప్రస్తుత నియోజకవర్గాల్లో ఎవరెవరు అభ్యర్థులు, పోటీ ఏ స్థాయిలో ఉండబోతుంది, ఎవరికి కొంత ఎడ్జ్ ఉందన్న అంశానికి సంబంధించి 10TV అందించిన అనాలిసిస్.